idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Maheshwaram నియోజకవర్గంలో తుమ్మలూరు గ్రామానికి చెందిన ఒక రైతు ఆవేదన ఇది. నాకు న్యాయం చేయండి, నా పొలాన్ని కాపాడండి అంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. పక్కనే ఉన్నటువంటి btr అండ్ మ్యాక్ విల్లాస్కి సంబంధించిన ఆ ఏదైతే అక్కడ రెసిడెన్షియల్ ఏరియా అయితే ఉందో ఆ రెసిడెన్షియల్ విల్లాస్ నుంచి వస్తున్నటువంటి డ్రైనేజీ వాటర్ అంతా కూడా తన పొలంలోకి నేరుగా వదిలివేసిన పరిస్థితి. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా సరే విల్లా యాజమాన్యానికి, అక్కడున్న ఓనర్స్కి, లేకపోతే మ్యాక్ అండ్ btr రెసిడెన్షియల్ లేఅవుట్కి సంబంధించినటువంటి ఆ ఇన్ఫ్రా మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో విల్లాస్ నిర్మించిన వాళ్ళు, వాళ్ళకి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకున్న వాళ్ళు లేరు. డ్రైనేజీ వాటర్ వల్ల తన పొలం నష్టపోతున్నానంటూ, పంట వేయటానికి ఇబ్బందిగా ఉందంటూ, ఒకవేళ పంట వేసినా అది చేతికి రాకముందే నాశనం అవుతుందంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఎవరికి చెప్పాలో తెలియదు. కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి విసిగిపోయి ఆఖరికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినా సరే పోలీసుల నుంచి స్పందన కరువు అయిపోయింది. చివరికి ఏం చేయాలో తెలియక కనిపించిన మీడియా పత్రికలకు, యూట్యూబ్ ఛానల్స్కి తన గోడును వెళ్ళబుచ్చుకుంటున్నాడు. మీరే నాకు న్యాయం చేయండి, నా పొలం చచ్చిపోతోంది. ఎన్నిసార్లు కంప్లైంట్స్ చేసినా సరే అధికారులకి, గ్రామ పంచాయతీలకి, ఆఖరికి కలెక్టర్ కార్యాలయానికి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకొని కనీసం ఏం జరుగుతోంది, డ్రైనేజీ వాటర్ వస్తుందో లేదా అన్న నిర్ధారణ కూడా చేయలేకపోతున్నారు. పోలీసులకి కంప్లైంట్ ఇచ్చినా కూడా కనీసం కంప్లైంట్ లెటర్ తీసుకుని ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్పందన లేదు, ఎటువంటి ఎంక్వైరీ కూడా లేదు. నిజంగా ఒక రైతు పొలాన్ని నాశనం చేస్తూ చాలా దర్జాగా విల్లాసుల్లో హాయిగా రాజభోగాలు అనుభవిస్తున్నటువంటి ఈ ధనవంతులకి నిజంగా ఇప్పుడు వాళ్ళు తింటున్న ఆహారం కూడా ఒక రైతు పంట పండిస్తేనే వచ్చినన్న సంగతి మర్చిపోయి వాళ్ళ గేటెడ్ కమ్యూనిటీలో నుండి విడుదలయ్యే ఆ డ్రైనేజ్ వాటర్ మొత్తాన్ని నేరుగా పొలాల్లోకి వదులుతున్నారు. నిజంగా ఇక్కడ అర్థం కాని విషయం ఏంటి అంటే, ఇంత పెద్ద విల్లాస్ని కోట్లు పెట్టి కొనుగోలు చేసినప్పుడు డ్రైనేజీ సిస్టాన్ని నిర్మించలేదా, లేకపోతే నిర్మించినా కూడా నిర్లక్ష్యంగానే ఏమైతే ఏమైందిలే, ఎవరేం అడుగుతారు అన్న ధోరణిలో ఆ డ్రైనేజీ వాటర్ని పొలంలోకి వదులుతున్నారు. మొత్తానికి ఏదేమైనా సరే నష్టపోతుంది మాత్రం అక్కడ రైతు, నిరుపేద రైతు. ఎన్నో నెలలుగా కాళ్ళకి చెప్పులు అరిగిపోయేలాగా ఆఫీసుల చుట్టూ, అధికారుల చుట్టూ, ఆఖరికి న్యాయం చేయండి అంటూ పోలీసుల చుట్టూ తిరిగినా కూడా న్యాయం దొరకని పరిస్థితి. ఏదేమైనా సరే నా పొలాన్ని కాపాడండి, నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాడు ఆ రైతు. సో ఇదే విషయం మీద అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది అని తెలుసుకుందాం రైతుతో మా idtv reporter face to face.
నమస్తే అందరికీ. ఈ రోజు మనము తుమ్మలూరు దగ్గరలో ఉన్న btr మ్యాక్ ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చాం. అంటే btr మ్యాక్ ప్రాజెక్ట్ ఎదురుగా కాదు, దాని బ్యాక్ సైడ్ గోడ నుండి డ్రైనేజ్ వాటర్ అంతా మా పల్ మా పొలాల్లోకి వస్తున్నాయి అని చెప్పేసి ఒక రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అయితే ఇప్పుడు ఆ రైతు కూడా ఇక్కడే ఉన్నాడు. ఒకసారి ఆ వాటర్ ఎన్నాళ్ళకు వస్తుంది, దీనిపైన ఇంత ముందుకు ఏమైనా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా, ఇప్పుడు ఏమైనా కంప్లైంట్ ఇచ్చిరా, ఎవరెవరికి కంప్లైంట్ ఇచ్చిరు, ఆ వాటర్ ఫ్లో ఏ విధంగా ఉంది, వాళ్ళకి ఇంత ముందుకు ఏమైనా కంప్లైంట్ చేసిరా, అంటే ఇప్పుడు బీటీఆర్ మ్యాక్ వాళ్ళే ఒకరు ఇన్ఛార్జ్ గానైనా ఇంకా ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా కంప్లైంట్ ఇచ్చిరా ఇవ్వలేదా అనేది ఒకసారి రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
నమస్తే అమ్మా, మీ ఛానల్కి మీకు నమస్తే. దుర్గాప్రసాద్, తుమ్ములూరు విలేజ్, మండల మహేశ్వరం, రంగారెడ్డి జిల్లా.
ఓకే అన్న, అంటే ఇప్పుడు బీటీఆర్ మ్యాక్ నుండి డ్రైనేజ్ వాటర్ వస్తుందని చెప్పేసి చాలా నాలుగా మీరు చెప్తున్నారు కదా, అంటే ఇంతకుముందుకు ఎక్కడైనా కంప్లైంట్ ఇచ్చిరా మరి?
రెండు మూడు సార్లు పిఎస్లో ఇచ్చినాను, కలెక్టర్ ఆఫీస్ ఇచ్చినాను. ఆ మధ్యలో వాళ్ళు సంబంధించిన అది త్రీ ఇయర్స్కి ఒకసారి వాళ్ళు చేంజ్ అవుతుంటారు. ప్రెసిడెంట్ యూనియన్ వాళ్ళ బీటీఆర్ వాళ్ళు మ్యాక్ బీటీఆర్ కలిపి చేంజ్ అవుతుంటారు.
బీటీఆర్ వాళ్ళు?
వాళ్ళు వచ్చినప్పుడు కంప్లైంట్ చేయడం జరిగింది, కలెక్టర్ దగ్గర లెటర్ పెట్టడం జరిగింది, గ్రామ పంచాయతీ నోటీస్ ఇచ్చినాము. అప్పటి వరకు ఉంటుంది. సమ్మర్లో రావు. వర్షాకాలం ఏం చేస్తారంటే వాళ్ళకి వాటర్ ఎక్కువ అయ్యి ఆ చెట్లకు పెట్టుకోలేక వాటర్ ఎక్కువ నైట్ నైట్ మోటార్లు పెట్టి బయటకు ఉంచడం జరుగుతుంది.
అంటే మీ పొలాలకు వస్తున్నాయి.
మా పొలంలో పెట్టేస్తారు బ్యాక్ సైడ్ నుంచి.
మరి అట్లా పొలాలకు వాటర్ వస్తున్నాయి అని చెప్పి ఇప్పుడు ఈ వర్షాకాలంలో మీరు వాళ్ళకి ఏమైనా కంప్లైంట్ చేసిరా?
కంప్లైంట్ చేసినాము, కంప్లైంట్ ఇచ్చినాము, పిఎస్ పోతే వాళ్ళు పిలిపిస్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు. మళ్ళీ ఎంబడే రెండు రోజులు కాగానే మళ్ళీ యథావిధిగా స్టార్ట్ చేస్తారు.
ఏపీఎస్ లో కంప్లైంట్ ఇచ్చిర్రు?
మహేశ్వరం పోలీస్ స్టేషన్లో ఇచ్చినాము.
ఓకే, మరి మహేశ్వరం పిఎస్ వాళ్ళు ఏం అడగ అనలేదు?
నిన్ననే మొన్ననే సిఐ గారికి చెప్పిన, సార్ ఏమన్నాడంటే ఒకరోజు పిలిపించి అడుగుతాను అన్నాడు. అది గతంలో కంటిన్యూగా ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి నడుస్తుంది, అది కంటిన్యూగా అది నడుస్తూనే ఉంది. ఎవరు వచ్చినా నాలుగు రోజులు చెప్పడము, యథావిధిగా మళ్ళీ దాన్ని కప్పు పెట్టడం, పోవడమే జరుగుతుంది. అది
అంటే ఇరవై ఏళ్ళుగా కంప్లైంట్ ఇస్తూనే ఉన్నారు ఇప్పటివరకు.
ఇస్తూనే ఉన్న కంప్లైంట్ ఇస్తాను, మా కంప్లైంట్ తీసుకొని ఎక్కడ పెట్టేస్తారు, దాన్ని పట్టించుకోరు, వాళ్ళు పిలుస్తూ ఉంటారు. మళ్ళీ మా గతంలో మధ్యాహ్నం ఒకసారి మాకు లెటర్ రాసి ఇచ్చారు మేము రామని చెప్పి, ఆయన కూడా మళ్ళీ యథావిధిగా వస్తున్నారు. ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదు.
ఓకే, మరి కలెక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమన్నారు?
కలెక్టర్ నోటీస్ ఇచ్చినాడు, నోటీస్ కొన్ని రోజులు బంద్ పెట్టారు, మళ్ళీ యథావిధిగా మళ్ళీ స్టార్ట్ చేసినాడు. పాత ఆఫీస్ కలెక్టర్ అక్కడ సిటీలో ఉన్నప్పుడు ఇచ్చినాడు,
ఓకే, ఇప్పుడు కొత్తగా కలెక్టర్ ఆఫీస్ మన దగ్గర వచ్చినప్పుడు ఏమైనా ఇచ్చిరా?
ఇవ్వలేదు ఇవ్వలేదు.
ఓకే, మరి ఇప్పుడు అక్కడ ఏమైనా మీరు వ్యవసాయం ఏమైనా చేస్తున్నారా?
వాళ్ళ బాధ కోసం వ్యవసాయం చేయలేకపోతున్నాము. చాలాసార్లు పశువుల గడ్డికి పశువులు కూడా చనిపోయిన రోజులు ఉన్నాయి. ఆ వాటర్ తోటి చాలాసార్లు వర్షం ఎండిపోయింది. వాళ్ళ బాధకు వేయలేకపోతున్నాము. వాళ్ళ డే కాకుండా నైటే వదులుతుంటారు మొత్తం,
ఓకే, అంటే మీకు తెలియకుండా నైట్ టైం, డే టైంలో అయితే అందరు కనపడుతుందని చెప్పేసి నైట్ టైం వింటున్నాం కదా.
నైట్ టైం వదులుతుంటారు.
ఇక్కడ దుర్గాప్రసాద్ అనే రైతు పొలంలోకి ఆల్రెడీ మేము ఇంత ముందుకు పంట వేయడం కూడా జరిగింది. పంట వేసేటప్పుడు ఆ వాటర్ రావడం వల్ల మా వరి చేను ఎండిపోయింది, పాడైపోయింది.
ఎండిపోయింది.
ఆ గడ్డి తీసుకొని పశువులకు వేయడం వల్ల కూడా పశువులు కూడా వాళ్ళ పశువుల ఆరోగ్యం కూడా దెబ్బతిన్నది అని అని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్న రైతు ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పటి వరకు ఇన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీస్ సిబ్బంది ఏం చేస్తున్నారు? మరి కంప్లైంట్ ఇచ్చినప్పుడు వచ్చి బీటీఆర్ మ్యాక్ వాళ్ళని అడగలేకపోయిరా? లేకపోతే ఏమైనా వాళ్ళని చల్లబెట్టడానికి ఏమైనా ఇచ్చిపుచ్చుకునే పరిస్థితులు ఏమైనా జరిగినాయా? అంటే రైతు ఎక్కడైనా ఆగం కానీ ఏమైనా కానీ మాదో పెద్ద ప్రాజెక్ట్, మా వెనక కొండంత అండు ఉంది అని అన్న అనే విధంగా ఇంత పెద్ద ప్రాజెక్ట్ అసలు అండర్ డ్రైనేజ్ వాటర్స్ అవన్నీ బాగానే ఉన్నాయి విల్లాలో. మరి బయట రైతులు ఏమైనా ఆగం కానీ కానీ మేమైతే బాగుంటే చాలు అనే రకంలో ఉన్నారు అని చెప్పేసి అయితే ఇక్కడ రైతు అయితే చెప్తున్నారు. ఓకే, ఇప్పటికైనా సరే ఈ రీసెంట్గా టూ డేస్ బ్యాక్ మహేశ్వరం పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగిందంట. మరి దానిపైన ముందు ముందు ఇంకా ఎలాంటి ఎలాంటి చర్యలు తీసుకుంటారో ఏమో చూద్దాం.